నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, ప్రతి ఒక్కరు అనుకుంటారు ఈ సంవత్సరం అయినా బాగుంటుందో లేదో, ఈ సంవత్సరం ఇలా జరిగింది కదా, నెక్స్ట్ వచ్చేది కొత్త సంవత్సరం, ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, ఈ సంవత్సరం అయినా జీవితాన్ని కొత్తగా ప్రారంభించాలి అనేసి అని అనుకుంటారు కదా గురువుగారు.
అవునమ్మా, అవునమ్మా.
సో కొత్తగా జీవితాన్ని ప్రారంభించాలి, ఈ సంవత్సరం అయినా జాగ్రత్తగా ఉండాలి అనుకునే వారికి ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
ఒకటేనమ్మా, నేను చెప్పేది ఒకటే. మీరు ఎప్పుడైనా సరే కొత్త సంవత్సరం బాగుండాలి అంటే కొన్ని విషయాలు మీరు పాటించాలి, ఖచ్చితంగా బాగుంటుంది.
ఓకే.
ఇప్పుడు మనం బాగోకపోవడము బాగుండడం అనేది దేంతో మనం లెక్క కడతాము? మన కెరియరు, మనకు వచ్చే సంపాదన, మనకుండే ఆరోగ్యము, రిలేషన్స్, ఇంతే కదా మెయిన్గా.
అవును. అవునవును.
వీటన్నిటికంటే మించింది ఆనందంగా ఉండాలని.
అవును.
ఓకే, ఇప్పుడు ఎవరికైనా సరే కెరియర్లో ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే వీళ్ళు ఎక్కువగా చేయవలసింది ఏమిటి అంటే గోశాలకు వెళ్ళి గోవులకి శనివారాలు బెల్లం తినిపించండి.
శనివారం రోజు.
శివాలయంలో నూనెని దానంగా ఇస్తూ ఉండండి శనివారాలు. ఎందుకంటే శని కెరీర్ కారకుడమ్మా. అది వృత్తి కావచ్చు, వ్యాపారానికి కావచ్చు, అభివృద్ధినిచ్చేవాడు శని, కర్మకారకుడు.
ఓకే.
అందులో వ్యాపారం చేస్తున్నానండి అనుకునేవారు గోవుకి కాస్త మీరు గోంగూర తినిపిస్తూ అదే గోశాలలో కూర్చొని ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయ నమః చేయండి. ఖచ్చితంగా వ్యాపార అభివృద్ధి అయి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక అదేవిధంగా మరి కెరియరు, వ్యాపారం తర్వాత చాలామందికి ఫైనాన్షియల్ గ్రోత్, ఫైనాన్స్ డౌన్ అయిపోతానేమో అని భయం ఉంటుంది.
అవును. అవును.
ఇక్కడ ఏంటంటే వాళ్ళ పర్సనల్ చార్ట్స్లో మనకి ఈ విశ్వనామ సంవత్సరానికి పంచాంగం తీసుకున్న ఆదాయం ఎంత ఉంది, వ్యయం ఎంత ఉందని చూస్తుంటారు. అవి చూసి ఏం భయపడొద్దని చెప్తాను నేను. మీ పర్సనల్ చార్ట్లో కనుక ధనయోగం నడుస్తుంది, మీరేమీ భయపడాల్సిన పని లేదు. అలా కాకుండా ఏమండి నా పర్సనల్ చార్ట్లో కూడా ధనయోగం అంత లేదు మరి ఎట్లాగా అంటే ఒకటే చెప్తాను నేను, ఏమీ భయపడొద్దు ఎప్పుడు కూడా. అమ్మవారి నామాన్ని మించింది మరొకటి లేదు.
అవును.
ఎందుకంటే విశ్వం మొత్తం ప్రకృతి అమ్మవారే, ప్రకృతి మొత్తం అమ్మవారే, మనీ సర్క్యులేషన్కి అన్నిటికీ అమ్మవారే. ఆవిడ కనుసైగలతో నడుస్తుంది ఇదంతా. ఆవిడని పట్టుకుంటే మీకు ఇంక ధనానికి లోటేంటి?
అంతే గురువుగారు.
అందుకని చక్కగా ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధినే నమః ఈ నామం ఖచ్చితంగా మీకు ఫలితం ఇస్తుంది. దీంతో పాటు గోవులకి చపాతీకి ఒక 3 చపాతీలు, దానికి నూనె వేయకుండా కాల్చినటువంటి చపాతీలకి తేనె పూసి చక్కగా గోవులకు తినిపించండి. 100కి 100% మీకు ఈ ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. నేను చెప్పిన ఈ మంత్రము ప్లస్ ఇది ఈ కొత్త సంవత్సరంలో.
ఈ కొత్త సంవత్సరం నుంచి స్టార్ట్ చేస్తే.
ఓకే, అలాగే భయాలు ఉన్నాయి ఎవరికైనా, అమ్మో ఏమవుతుందో ఏంటో అని భయాలు ఉంటాయి.
ఓకే.
అలాంటి వరకు ఒకటే చెప్తా, నవగ్రహాల్లో కుజ, శని, రాహు, కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. శని మంగళవారాలు చాలా మటుకు క్లియర్ అవుతుంది. దీంతో పాటు అంటే ఫ్యూచర్ గురించి భయం ఉంటుంది కొంతమందికి.
అవును.
మీరు భయపడ్డా భయపడకపోయినా అలా రోజు అయిపోతుందిగా, మీరు కొత్తగా భయపడ్డం ఎందుకు?
మీరు ఉదాహరణ అమ్మా, ఇక్కడ నుంచి ఏ తిరుపతిలో వెళ్తున్నారు, ఈ బస్సు పడిపోతుందేమో, ఈ బస్సు ఏమైపోతుందో, యాక్సిడెంట్ అయిపోతుందో, యాక్సిడెంట్ అయిపోతుందో అనుకుంటే జర్నీ చేశారు.
హ్మ్. అవును.
అయ్యేది ఉంటే ఎట్లాగా అవుద్ది, మీరు భయపడినంత మాత్రాన ఆగిపోదు.
అంతే కదా గురువుగారు.
మీరు డ్రైవ్ చేస్తే పోనీ జాగ్రత్తగా డ్రైవ్ చేస్తారు అనుకోవడానికి.
హ్మ్.
మీరు భయపడినా భయపడకపోయినా ఒక నిజంగా అయ్యేది ఉంటే అవుతుంది.
హ్మ్.
కానీ అవ్వని యాక్సిడెంట్ని తెల్లారి మీరు నిద్రపోకుండా భయపడి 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 దిగిపోయాక అమ్మయ్య దిగిపోయినా ఏం అవ్వలేదు అనుకోవడంలో అర్థం లేదంటా నేను.
లేదు.
<laughs> మనిషి జర్నీ కూడా ఒక మనిషి భయపడుతూ జర్నీ చేసినట్టే, బస్ జర్నీ చేసినట్టే మనిషి లైఫ్ జర్నీ కూడా అలా చేస్తున్నాడు.
అసలు అర్థం లేదు. ఓకే.
అలా కాకుండా మనకి లలిత సహస్రనామాలు ఏం చెప్పాయి, నీ లోపల ఉంది అమ్మవారు.
హ్మ్.
సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి, సహస్రాలను కూర్చొని సుధాసార వర్షాన్ని కురిపిస్తుంది.
హ్మ్.
తటిల్లతా సమర్చి షట్చక్రోపరి సంస్థ, అమ్మవారు ఒక మెరుపు తీగలాగా 6 చక్రాల చుట్టూ తిరుగుతుంది అని ఇట్లా అనేక ఉదాహరణలు చెప్పడం జరిగింది.
హ్మ్. ఓకే.
మజ్జా సంస్థ అంటే మనకి ఎముకకి ఎముకకి మధ్యన ఉండేటువంటి ఆ గుజ్జు లోపల కూడా అమ్మవారు ఉందట.
హ్మ్. ఎముక ఎముక గుజ్జు లోపల.
రక్తంలో ఉంది, ఎముకల్లో ఉంది, మాంసంలో ఉంది, అణువణువులో ఆ శక్తి దాగుంది అన్నప్పుడు నీకెందుకు భయం?
అణు అణువులో అమ్మవారు ఉంది. హ్మ్. అవును.
ఇంకా అసలు ఎంతో గర్వంగా ఉండాలి కదా.
అవును.
తిరుపతికో ఏ టెంపుల్కో వెళ్ళాం మనం, ఇక్కడికి వెళ్ళంగానే అక్ష సెకండ్ నేను దర్శనం చేసుకున్నాను అనుకుంటున్నావు, కానీ నీ లోపలే ఉందని చెప్తుంది శాస్త్రం.
హ్మ్. అవును. అవును గురువుగారు.
<laughs> అలాంటప్పుడు నువ్వు ఇంకెంత హ్యాపీగా ఉండాలి ఫస్ట్.
హ్మ్. అంటే గురువుగారు నాకిక్కడ మీరు తిరుపతి అన్నారు కాబట్టి ఒక చిన్న డౌటొచ్చింది. చాలామంది తిరుపతి వెళ్ళాలి అన్నా గాని, అరుణాచలం వెళ్ళాలి అన్నా గాని, దేవుని యొక్క అనుగ్రహం లేనిది మనం వెళ్ళలేము అక్కడ అనేసని చాలామంది ఆగిపోతూ ఉంటారు. ఇది నిజమే అంటారా గురువుగారు?
మీకు ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఉన్నాడమ్మా ఉదాహరణకి, అక్కడ మీకు అక్కడ ఇంటర్వ్యూకి పిలవకముందు మీరు వెళ్ళగలుగుతారా?
హ్మ్.
జస్ట్ ఐఏఎస్ ఐపీఎస్కే ఎగ్జామ్ పెట్టేవాడే అక్కడ ఎగ్జామ్ అనేది ఉంది, నువ్వు ఎలిజిబుల్లో కాదని నేను చెప్తాను రానే వాడు పిలిస్తే రాలే, వెళ్ళలేం మనం.
వెళ్ళలేము. హ్మ్. హ్మ్.
అప్పుడు అందులో మీరు మళ్ళీ వెళ్ళి అక్కడ ఎగ్జామ్ రాసి ఇంటర్వ్యూ సక్సెస్ అయితే మీకు పోస్ట్ వస్తుంది.
హ్మ్.
అలాంటప్పుడు మీకు యోగం లేనిది వెళ్ళలేడు మనిషి, ఆ బుద్ధి పుట్టదు.
ఓకే. ఓకే.
అంటే ఇక్కడ రెండు రకాలుగా ఉంటుంది.
హ్మ్.
కొంతమంది ఏమో ఊరికి తప్పించుకోవడానికి అతని అనుగ్రహం నాకు లేదేమో అందుకే వెళ్ళలేకపోతున్నా అంటాడు.
హ్మ్.
మీకు బుద్ధి పుడితే, అంటే మీకు యోగం ఉంటే మీకు బుద్ధి ఆటోమేటిక్గా పుడుతుంది వెళ్ళాలని.
హ్మ్.
యోగం వల్ల బుద్ధి, బుద్ధి వల్ల మీరు కర్మను మా కర్మను మీరు చేస్తారు.
ఓకే.
వాడికి ఎలాంటి యోగం ఉంటే ఆ బుద్ధి పుడుతుంది.
ఓకే. హ్మ్.
ఇప్పుడు వ్యసనపరుడు అవ్వాలనే బుద్ధి ఉంది, వాడు వైన్ షాప్కి వెళ్తాడు, బార్లకు వెళ్తూ ఉంటాడు పొద్దున్న తెల్లారు లెగిస్తే, రోజు అదే పనిగా పొద్దున్న సాయంత్రం మధ్యాహ్నం విపరీతమైన వ్యసనపరుడు.
వ్యసనపరుడైపోయి. హ్మ్. హ్మ్.
అదే గుడికి వెళ్ళాలనే బుద్ధి పుట్టింది, పొద్దున సాయంత్రం గుడికి వెళ్తాడు.
ఇది కూడా అంతే.
అంతే, ఇది కూడా అంతే.
<chuckles>
క్షేత్రాలు తిరగాలి అనే ఆలోచన ఉంది, వాడు ఎట్లాగొట్లా క్షేత్రానికి వెళ్ళిపోతాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే, అన్నిటికంటే గొప్ప యోగం భక్తి యోగం. మీకు భక్తిని కొనుక్కోలేరు.
అవును.
మీరు భక్తిగా ఉండండి అంటే భక్తిని ఎలా ఉండాలిరా బాబు అనిపిస్తుంది.
అవునవును. ఏది కొనుక్కున్నా కానీ అది మాత్రం కొనుక్కోలేరు.
అది కొనుక్కోలేము, భక్తిని కొనుక్కోలేము.
అవును.
ఇంకోటి ఏంటంటే చెప్తాను చూడండి, the best friend ఎవరైనా ఉన్నారో ఈ ప్రపంచంలో అంటే అది భగవంతుడు.
అవును.
ఫస్ట్ భగవంతుడు బెస్ట్ ఫ్రెండ్. ఎందుకంటే మీరు అతను ఎంత ఫ్రెండ్లీగా ఎంత భక్తిగా మీరు పూజిస్తూ ఉంటే ఆయన మీతో ఎప్పటికీ ఉంటాడు.
హ్మ్.
మీ బాగోగులు చూస్తాడు. ఆయన మీకు మోసం చేయడానికి చేత కాదు భగవంతుడికి.
హ్మ్. అవును.
బెస్ట్ ఫ్రెండ్ భగవంతుడు. రెండో బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అంటే ఫాదర్.
అవును.
మూడో బెస్ట్ ఫ్రెండ్ మదర్.
మదర్.
ఎందుకంటే అమ్మ, ఒక ఫాదరు పిల్లల కోసం అసలు నేను ఎందుకు చేయాలి, నేను వీళ్ళ కోసం, నేను ఇప్పుడు ఒక వ్యక్తి బతకడానికి ఉదాహరణకి ఇప్పుడు సిటీలో అనుకో, ఒకే వ్యక్తి బతకాలంటే 10,000తో బతికేయగలడు. హాస్టల్లో ఉన్నాడంటే సరిపోతుంది, ఒక 5,000 6,000 హాస్టల్స్ ఉన్నాయి, సరిపోతా చెప్పండి?
హ్మ్. సరిపోతాయి ఈజీగా.
అక్కడ ఫుడ్ పెడతారు, బెడ్ ఇస్తారు, ఇంకేం కావాలి మనిషికి?
అంతే, 5,000 కడితే అయిపోతుంది.
5,000 కడితే అయిపోతుంది. ఇంకో 5,000తో బట్టలు కొనుక్కుంటాడు ప్రతి నెల, లేకపోతే ఇంకేదైనా చిన్న చిన్న పనులు 10,000 సరిపోవు.
అంతే. హ్మ్. సరిపోతాయి.
మరి ఒక ఫ్యామిలీ మ్యాన్కి ఎంత కావాలి? మినిమం 30, 40, 50 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు కూడా సరిపోవు ఒక్కోసారి.
ఫ్యామిలీనంతా చూసుకోవాలి.
లోన్స్ తీసుకున్నాడు అని అనుకుంటే.
అవును.
కానీ ఆయన ఒక్కరి కోసం బతకడు, మదర్ కానీ ఫాదర్ కానీ. నేను ఓన్లీ మదర్ ఫాదర్ గురించి అనట్లేదు, ఆయన ఫ్యామిలీ మొత్తం కోసం కష్టపడుతూ ఉంటాడు.
హ్మ్. అవును.
ఇంకోటి, మీ మంచి చెప్పే ఫ్రెండ్గా ఎవరు, మీ కంప్లీట్గా మీకు మంచిని చెప్పే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఫాదరే మంచి చెప్తాడు, లేదా నెక్స్ట్ మదర్.
అవును. మదర్. ఫాదర్ చెప్పలేని సిచ్యువేషన్‌లో మదర్.
మదర్ లవ్ వేరమ్మా, మదర్ది వేరు కాదు, ఇంకా ఎక్కువ ఓవర్ ఎమోషన్, రక్షణ అన్నీ ఉంటాయి అందులో.
అవును.
కానీ ఫాదర్ది ఫ్రెండ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే తల్లి పాయింట్ ఆఫ్ వ్యూ ఇంకా గొప్పది.
హ్మ్.
ఇంకా నెక్స్ట్ ఎవరు బెస్ట్ ఫ్రెండ్ అంటే వీళ్ళిద్దరినీ దాటిన తర్వాత మంచి భార్య లేదా మంచి భర్తగా ఉంటే కనుక వాళ్ళే బెస్ట్ ఫ్రెండ్స్ వీళ్ళకి.
అవును.
ఇంకా దాని తర్వాత ఫ్రెండ్స్ అందరూ వస్తారు. వీళ్ళ ఫ్రెండ్స్ నేను తక్కువ అంచనా వేయట్లే, కానీ మీకు పరిపూర్ణంగా మీకు మంచి జరగాలని కోరుకునేవాడు ఫస్ట్ బెస్ట్ ఫ్రెండ్ భగవంతుడు నా దృష్టిలో.
హ్మ్. అది నిజం గురువుగారు. మీరు చెప్పింది ఖచ్చితంగా నిజం. అంటే ఫ్రెండ్స్‌ని తప్పు పడుతున్నామని కాదు.
అవును,
మీరు చెప్పిందంతా కరెక్ట్. వీళ్ళని మించిన మంచి ఫ్రెండ్స్ ఇంకెవరు లేరు.
ఉండరు.
అంతే.
వాళ్ళకి అదృష్టం కొద్దీ కొంతమందికి దేవుడు లాంటి బెస్ట్ ఫ్రెండ్ ఉంటాడు, ఉండడు అనట్లేదు నేను.
అవును.
దేవుడు ఎంత బెస్ట్గా ఉంటాడు అంత బెస్ట్ ఫ్రెండ్ ఉన్న వ్యక్తులు కూడా నేను చూసా.
ఉన్నారు. ఉన్నారు.
కష్టం వచ్చిందంటే రే పదరా నేను నా డబ్బులు నీకు ఇచ్చేస్తా తీసేసుకో అని బాధపడే వాళ్ళని, కళ్ళనీళ్ళు పెట్టుకునే వాళ్ళని కూడా నేను చూసా.
హ్మ్.
కానీ రేర్ అంటున్నా నేను.
అవును. చాలా తక్కువ.
ఈ సొసైటీలో ఇప్పుడున్నటువంటి కండిషన్లో ఇంత స్వార్థపూరితంగా స్వార్థం ఎక్కువైపోయినటువంటి సొసైటీలో ఇప్పుడు కష్టం.
అవును.
ఒక 40 ఏళ్ళు 50 ఏళ్ళ క్రితం వెళ్ళుంటే మేబీ మనకి ఇంకొక జెన్యూన్గా ఉండేవారు.
మంచి ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు.
ఇప్పుడు ఫ్రెండ్స్ అంటే ఏమైపోయిందంటే అది చాలా తక్కువ మంది జెన్యూన్గా ఉంటున్నారు, ఎక్కువ మంది స్వార్థంగా ఉంటున్నారు.
అవును.
లేను అని నేను అన్ను.
అవును.
ఇంకా దాని తర్వాత వస్తారు అన్నదమ్ములు కానివ్వండి. అన్నదమ్ములు కనుక నిజంగా వాళ్ళిద్దరి మధ్యన ఇప్పుడు జన్మజాతకంలో కనుక 3కు 5 కనెక్టివిటీ వస్తే బ్రదరే బెస్ట్ ఫ్రెండ్ అవుతాడు. అమ్మా.
అర్థమైంది గురుగారు.
అలాగే 7కి 5th connectivity వస్తే భార్య బెస్ట్ ఫ్రెండ్ అవుద్ది, భార్య లేదా భర్త.
ఓహ్! హ్మ్.
లేదా 5th lord 5th connectivity ఉంటే కొడుకే బెస్ట్ ఫ్రెండ్ అవుతాడు.
హ్మ్.
తండ్రి బెస్ట్ ఫ్రెండ్ రావాలంటే 9కి 5 కనెక్టివిటీ రావాలి, తండ్రే బెస్ట్ ఫ్రెండ్ అవుతాడు.
ఓకే.
అంటే ఫ్రెండ్కి ఉండే నేచర్ ఏంటంటే శత్రుత్వం ఉండదు వాడికి. ఫ్రెండ్ అంటే శత్రుత్వం లేనివాడు ఫ్రెండ్.
హ్మ్.
5వ స్థానం అందుకే.
హ్మ్. హ్మ్.
6కి వ్యయస్థానం. అందుకే నేనేమంటానంటే అయ్యా మీరు లవ్లో పడాలనుకున్నా, ఫ్రెండ్షిప్ చేయాలనుకున్నా ఫస్ట్ భగవంతుడికి ఫస్ట్ ప్రియారిటీ, ఆయన ఒక ఫ్రెండ్గా భావించండి.
హ్మ్.
ఆయనకు అన్నీ చెప్పుకోండి, ఆయన అన్నీ వింటున్నాడు, మీకు బెస్ట్ ఫ్రెండ్గా ఉంటాడని చెప్తా. ఇక తర్వాత 1 by 1 priority.
అవును.
Lucky కొద్దీ నిజంగానే బెస్ట్ ఫ్రెండ్ దొరికాడు, మీరు అదృష్టవంతులే.
అవును. <chuckles> ఓకే.
అది కాబట్టి ఏంటంటే అన్నిటికంటే గొప్ప యోగం భక్తి యోగము. ఆ భక్తి కూడా అందరూ ఏమనుకుంటారంటే స్పిరిచువాలిటీ అంటే కేవలం ఏదో ఏదో పొద్దున్న సాయంత్రం పూజ చేసామనుకుంటారు. కాదు, స్పిరిచువాలిటీ అంటే పటంలో మాత్రమే భగవంతుని చూడడం కాకుండా విశ్వం అన్నిట్లో భగవంతుని చూడడం.
హ్మ్. హ్మ్.
అలా అని మీ ధర్మాలు మీరు మర్చిపోకూడదు.
ఓకే.
ఇప్పుడు అన్నిట్లో భగవంతుని చూడమన్నారండి, నేను మిలిటరీలోకి వెళ్ళాను, అమ్మో అవతల వ్యక్తిని అలా చంపుతా, అందులో కూడా నేను భగవంతుని చూడాలి కదా అంటే అది నీ ధర్మం.
హ్మ్. అవును.
అన్నిట్లో భగవంతుని చూడమన్న శ్రీకృష్ణ పరమాత్మే అర్జునుడిని యుద్ధం కూడా చేయమన్నాడు.
అవును.
అలాంటప్పుడు యుద్ధం చేయొద్దని చెప్తాడు కదా, నీ గురువులు తండ్రులు తాతలు వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళని ఎట్లా చంపుతావు అని ఆయనే చెప్తాడు కదా.
అవును.
ధర్మం వేరు, మనం చేసే ధర్మం వేరు, మనకుండే భక్తి వేరు, మనకుండే బాధ్యతలు వేరు, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్. ఈ తేడా తెలియనంతసేపు వ్యక్తి కన్ఫ్యూజన్లో ఉంటాడు, అదే తెలుసుకోలేకపోతుంటాడు.
అవును. ఏది నిజం, ఏది ఎలా ఉంటుందనేది తెలుసుకోలేని సిట్యుయేషన్‌లో ఉంటారు. అవును.
Exactly Exactly.
okay. నమస్కారం.
శ్రీమాత్రే నమః.